తిరుమల తిరుపతి దేవస్థానంపై ఇప్పుడు అనేక వార్తలు వస్తూనే ఉంటాయి. ఎక్కువగా దుష్ప్రచారాలు ఉంటుంటాయి. అదేవిధంగా కొన్ని అనుకూలంగా కూడా ఉంటుంటాయి. ఇదే సందర్భంలో ఇప్పుడు వయోవృద్ధులు యొక్క దర్శనం మీద ఇప్పుడు జరుగుతున్న ఈ అబద్ధ ప్రచారాన్ని ఎవరు నమ్మకూడదని టీటీడీ స్పష్టం చేసింది. రోజు 1000 మంది వయోవృద్ధులకు, దివ్యాంగులకు దర్శనం కల్పిస్తామన్న టీటీడీ ఈ దర్శనాలకు సంబంధించిన 3 నెలల ముందుగానే ఆన్లైన్ కోటాను విడుదల చేస్తామని తెలిపింది. ఈ టికెట్ పొందిన భక్తులకు ఈ లడ్డు ఉచితంగా ఉంటుంది. అలాగే తిరుమల నంబి ఆలయం వద్దనున్న సీనియర్ సిటిజన్ లైన్ ద్వారా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు వారిని శ్రీవారి దర్శనానికి అనుమతిస్తామని తెలిపింది. సోషల్ మీడియాలో ప్రచారమయ్యే తప్పుడు వార్తలను నమ్మొద్దని టీటీడీ స్పష్టం చేసింది. అలిపిరి మెట్ల మార్గంలో మందు సీసాలు ఉన్నట్లు కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. దీనిపై కూడా టీటీడీ క్లారిటీ ఇచ్చింది. ఆ రహదారిపై ఉన్నవి కాదు, వేరే దగ్గర ఉన్న ఈ మందు బాటిల్ని ఇక్కడ ఉన్నట్లు చూపిస్తున్నారు. ఇది అబద్ధం అని చెప్పి ఇదే సందర్భంలో ప్రజలకు తప్పుడు సమాచారాన్ని ఈ సోషల్ మీడియాలో ప్రచారం చేయొద్దని మరోసారి టీటీడీ స్పష్టం చేసింది.